గురజాల నగర పంచాయతీ పరిధిలోని సచివాలయం రెండు పరిధిలో జగనన్న ఆరోగ్య సురక్ష రెండు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ పోలు పవన్మయ్ వీరారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు జగనన్న ఆరోగ్య సురక్ష పథకం నిరుపేదలకు ఒక వరం అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ మన్నెం ప్రసాద్ గారు, కౌన్సిలర్లు కుక్కుమూడి అనిల్ కుమార్ గారు, బండి రవి గారు, కోఆప్షన్ సభ్యులు యనమదల నారాయణ గారు, కమిషనర్ శ్రీనివాసరావు గారు, వైద్య సిబ్బంది మరియు వాలంటీర్లు పాల్గొన్నారు.
చిన్నగానే రా హడావుడి. అండి ఆదిలక్ష్మి గారు ఇక్కడ రండి. అక్కడ అక్కడ చూపించుకోండి, ఆ అమ్మాయి దగ్గర చూపించుకోండి, ఆ అమ్మాయి దగ్గర. ఆ, ఆ, అమ్మాయి దగ్గర.
అంకారావు వాళ్ళ అక్కని మా సార్ సార్ కోట్ల అసలు నడవలేకపోతున్నాను.
ఆ, ఆ,
ఈరోజు అస్సలు కాదు, గ్యాస్ ట్రబుల్.
ఆ, ఆ,
కళ్ళు కూడా చూపించుకుందాం అని వచ్చిన.
ఆ, కళ్ళు చూస్తారు అక్కడ.
కదా. ఇక్కడ సన్న రకం బిళ్ళలు ఉంటాయి ఇచ్చేదాంట్లో షుగర్ వీళ్ళు. అది హాఫ్ బిల్ వేసుకో, ఇంకొకటి లావు ఉంటుంది, ఇది పూర్తి బిల్లు వేసుకో, సరేనా? నీకు పవర్కు సరిపోతుంది.
నేను మాదే మాత్రం మామూలుగా అది వాడవచ్చా?
ఆ?
నేను వాడే మాత్రం మామూలు వాడవచ్చా?
దీనికి బదులు నేను ఇస్తానా, నీకు కావాలనుకుంటే ఇది వాడు, లేదనుకుంటే అది వాడు, ఏదైనా పర్లేదు. తిన్నావా నువ్వు పొద్దున్నే?
ఏదైనా ఒకటి.
జరిగింది. ఇందులో ముఖ్యంగా కంటి పరీక్షలు, అలాగే ఇతర సాధారణ వ్యాధులకు సంబంధించిన పరీక్షలు నిర్వహించబడి దానికి సంబంధించిన మందులు కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది.
ఒక దరిద్రమైన అప్లికేషన్ రా. అందుకే ఇలా తిడతాను.
మొబైల్ నెంబర్ ఫోన్ ఇక్కడ కూడా లేదు, దాంతో సరిపోతుంది.
ఈ పక్కన అమ్మాయి నిలబడతాం,
ఏజ్ బట్టి వస్తాయి
పోలీస్ అమ్మాయి, ముసలమ్మాయి, ఆ పక్కకి రాస్తే ఆ పక్కన అమ్మాయి నిలబడిపోతే.
ఇంకేం ప్రాబ్లం లేదు కదా మనవడిగా? అవన్నీ ఆధార్ కార్డు ఇంకేమో దాన్ని చూడు ఒకసారి.
ఆధార్ కార్డు ఒకసారి.
అటు వెళ్ళండి, వాడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ రాస్తారు. బీపీ అవి చూస్తారు.
జగనన్న ఆరోగ్య సురక్ష మొదటి దశ జంగమేశ్వర గ్రామంలో జరిగింది. కానీ ఇక్కడ జనాలకి ఇంటిమేషన్ లేకపోవడము లేదా అంత దూరం వెళ్ళకపోవడము జరగటం వల్ల నేను ఆ రోజు మన డాక్టర్ నితిన్ గారిని, గౌరవ చైర్పర్సన్ గారిని, కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేశాను. సార్, మరి జంగమేశ్వరం అంటే చాలా దూరం, మరి మా ప్రజలు అంత దూరం వెళ్ళలేకపోతున్నారు.